ప్రభుత్వానికి మధ్య వారధులుగా ఉన్న వాలంటీర్లపై చంద్రబాబు నేతృత్వంలోని ఎల్లో గ్యాంగ్ చివరకు పగ సాధించింది. అవ్వతాతలకు ఏ కష్టం లేకుండా నెల నెల ఒకటో తేదీన పొద్దున్నే తలుపు తట్టి మరీ పింఛన్లు అందజేస్తున్న వాలంటీర్లపై చంద్రబాబు, పవన్ మొదట్నుంచి రకరకాల వివాదాస్పద ఆరోపణలు చేస్తూ తమ అక్కసును, ఆక్రోశాన్ని వెళ్లగక్కుతూ వచ్చారు. ఇప్పుడు ఎన్నికల వేళ అవ్వతాతలు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అరవై ఆరు లక్షల నలభై మంది లబ్ధిదారులకు మళ్లీ టీడీపీ పాలనలో మాదిరిగా ఇబ్బందులకు గురి చేయడానికి చంద్రబాబు బరితెగించారు. చంద్రబాబు సేవలోనే తరిస్తున్న నిమ్మగడ్డ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఐఏఎస్ అధికారి అయినప్పటికీ ఆయన పూర్తిగా చంద్రబాబు రాజకీయ ప్రయోజనాల కోసమే మొదట్నుంచి పనిచేసిన వ్యక్తి. స్థానిక సంస్థల నిర్వహణలో నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని ఆయనపై ఆరోపణలు వెల్లువెత్తాయి. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడే నిమ్మగడ్డను రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా సిఫార్సు చేశారు. సీఎం జగన్ హయాంలో స్థానిక సంస్థల ప్రక్రియ కొనసాగుతున్న సమయంలో ప్రభుత్వానికి కనీసం సమాచారం కూడా ఇవ్వకుండా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ హోదాలో నిమ్మగడ్డ కరోనా పేరుతో స్థానిక సంస్థల ఎన్నికలను అర్ధాంతరంగా వాయిదా వేశారు. అప్పట్లో ఈ నిర్ణయం కూడా తీవ్ర వివాదాస్పదమైంది. బాబు జేజు బాబు జేబు సంస్థ అయిన సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థను చంద్రబాబు ఏర్పాటు చేయించారు. దీని ముసుగులో చంద్రబాబు కుట్రలకు ఎప్పటినుంచో పదును పెట్టారు. ఎన్నికల సమయంలో ఈ వాలంటీర్లను ఎలాగైనా విధుల నుంచి దూరం పెట్టాలని పచ్చ బ్యాచ్ కుట్ర పన్నింది. చంద్రబాబు బ్యాచ్ కుట్రలతో అవ్వతాతలు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు మొత్తం అరవై ఆరు లక్షల నలభై వేల మంది లబ్ధిదారులు మళ్లీ రోడ్డున పడనున్నారు. అప్పట్లో చంద్రబాబు పాలనలో వీళ్లు పడ్డ కష్టాలు అన్నీ ఇన్నీవి కావు.
రాష్ట్ర ప్రజానీకానికి తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక అబద్ధాల కోరు, ఆయన జీవితమే అబద్ధాల మీద బతుకుతున్నటువంటి జీవితం. మీకు నాకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ఏ ప్రభుత్వం ఉన్నా సరే సంక్షేమ పథకాలు అందించవలసినటువంటి గురుతర బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. ఈ మధ్యన ఒక పెద్ద డ్రామాకి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు తెరతీసినటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీ ముందుకు వచ్చానని చెప్పి తెలియచేస్తున్నాను. మొన్నటి వరకు ఒకటవ తారీఖున ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళందరికీ పింఛన్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది, ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎన్నికలు కూడా వచ్చింది.
ఎన్నికల కోడ్లో ఎన్నికల నిబంధనల ప్రకారం ఎవరైతే ప్రభుత్వ జీతం తీసుకుని వాలంటీర్లుగా పనిచేస్తున్నారో వాళ్ళు వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారని చెప్పి ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టుకొని వారికి సంక్షేమ పథకాలు అందించకుండా డైరెక్ట్గా ఆఫీసర్ల ద్వారే గతంలో ఎలాగైతే ఒకటవ తారీఖున పెన్షన్ లబ్ధిదారులకు అందిందో ఆ విధంగా అందించమని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రజలకి గుర్తు చేస్తున్నాను. దీనిని ఈ దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడూ తప్పుడు ఆలోచనలు, ఆయన చేసినటువంటి తప్పుల్ని ఇతరుల మీద నెట్టడంలో సిద్ధహస్తుడైనటువంటి ముఖ్యమంత్రి నిన్నటి నుంచి తెలుగుదేశం పార్టీపై అబండాలేయడానికి ప్రారంభించారు. ఇదేదో తెలుగుదేశం పార్టీ వల్లే రేపు పెన్షన్లు ఇంటింటికి రావని చెప్పి, రేపు తెలుగుదేశం పార్టీ వల్లే ఈ కార్యక్రమాలన్నీ ఆగిపోయాయని చెప్పి ప్రజలకి తప్పుడు సమాచారం ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి వారి బృందమంతా ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలారా, అసలు నిజం ఇందులో ఏమిటంటే ప్రతి నెల రెండు వేల కోట్ల రూపాయలు ముప్పై ఒకటవ తారీఖు అయితే ముప్పై ఒకటవ తారీఖు, ముప్పైవ తారీఖు అయితే ముప్పైవ తారీఖు ప్రభుత్వం పెన్షన్ల గురించి డబ్బులు ఉంచుతుంది. ఈ నెల కూడా రెండు వేల కోట్ల రూపాయలు పింఛన్ల గురించి ప్రభుత్వం ఉంచినప్పటికీ కూడా గత పది రోజులుగా గమనించాలి ప్రజలారా, ఏదైతే పింఛన్ల గురించి రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఉంచిందో జగన్మోహన్ రెడ్డి ఆర్థిక శాఖ మంత్రి వీళ్ళిద్దరూ ఒకటై పది రోజుల్లో పదిహేను వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి వారి బంధువులకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ద్వారా మొత్తం డబ్బులన్నీ కూడా బిల్లుల రూపంలో చెల్లించేశారు. ఈరోజు పేదవాడి పెన్షన్ల గురించి ఉంచినటువంటి డబ్బు వీరు సొంత బిల్లులకి చెల్లించి ఈరోజు ఖజానాలో రెండు మూడు వందల కోట్ల రూపాయలు కూడా లేదు. రేపు పింఛన్లు ఇవ్వడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి రేపు మళ్ళీ ఈ తప్పుడు సమాచారాన్ని, ఈరోజు పింఛన్లు అందడం లేదంటే తెలుగుదేశం వాళ్ళ వల్ల అవ్వడం లేదు, తెలుగుదేశం వాళ్ళ వల్ల అందడం లేదని చెప్పి ఒక తప్పుడు సమాచారం ఇవ్వాలని ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలు తిరగబడాలి.
వీడు చాలా దుర్మార్గుడు, చాలా పాపాత్ముడు, ఎన్ని అవాస్తవాలు చెప్పాలి, ఎన్ని అబంధాలు వేయాలి, అన్ని అబంధాలు వేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించడంలో వీడు సిద్ధహస్తుడు. ఇది వాస్తవం, ఇది యథార్థం. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలని చెప్పి కోరుతూ, వాలంటీర్లారా, మీ వ్యవస్థకు మేము వ్యతిరేకం కాదు, వాలంటరీ వ్యవస్థను కూడా కొనసాగిస్తామని చెప్పి మా అధ్యక్షులు స్పష్టంగా చెప్పారు. జీతాలు కూడా పెంచుతామని కూడా చెప్పారు. అవసరమైతే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మీకు తర్ఫీదిచ్చి ఉన్నత అవకాశాలు కూడా కల్పిస్తామని చెప్పారు. అందుకే మీరు ప్రజలకి సేవకులుగా పనిచేయండి. కానీ మీరు వైసీపీ పార్టీకి పనిచేస్తే మీ భవిష్యత్తులు పోతాయి. ఈ మధ్య కొత్త డ్రామాకి తెరలేపారు. మీరు రాజీనామా చేసేయండి, మీరు పార్టీ కార్యకర్తలుగా పనిచేయండి అని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రజలు చేస్తున్నారు. వాలంటీర్లందరికీ నేను తెలిసిన వ్యక్తిగా కోరుతున్నాను, మీరు స్వచ్ఛందంగా విరమణ చేసిన, మీరు సస్పెండ్ అయినా, మీరు వదులుకున్నా సరే అది చాలా నేరము ఎలక్షన్ కమిషన్ దృష్టిలో. మీరు ట్రెజరీ ద్వారా డబ్బులు తీసుకుంటున్నారు, మీరు ప్రభుత్వ ఉద్యోగి కిందే లెక్క. మీరు సస్పెండ్ అయినా, మీరు రాజీనామా చేసినా, మీరు వైసీపీ కింద పనిచేస్తే మీ మీద చట్ట ప్రకారం ఎలక్షన్ కమిషన్ కేసులు పెడతారు. కేసులు పెడితే రేపు భవిష్యత్తులో మీ జీవితాలన్నీ కూడా నాశనం అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగానికి వెళ్లాలంటే అవకాశం ఉండదు, ప్రైవేట్ ఉద్యోగానికి వెళ్లాలంటే అవకాశం ఉండదు. దయవుంచి వాలంటీర్లందరికీ నేను కోరుతున్నాను, మీ జీవితాలు మీరు బాగు చేసుకోండి. ఈ దుర్మార్గుల మాట వినకుండా మీరు ఉండాలని చెప్పి నేను ఒక ఎల్డర్గా, తెలిసిన వ్యక్తిగా వాలంటీర్లందరికీ కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.